Hi friends, hello, welcome back to my channel. నేను మీ సంధ్యారాజ్. ఈరోజు ఫాదర్స్ డే కదా, అందుకని మా మమ్మీ పాయసం చేసింది. నేను మా డాడీకి గిఫ్ట్ చేసిన. Happy Father's Day daddy.
మా రాజు డ్యూటీకి వెళ్తున్నాడండి పొద్దు పొద్దున్నే, అందుకని ఇంకా స్వీట్ చేసినాం ఫాదర్స్ డే కాబట్టి. తనని ఈరోజు బయటికి తీసుకెళ్ళి మంచిగా తనకి ఏదైనా ఇష్టమైనది తినిపిద్దాం అనుకుంటిమి, అలా బయటికి తీసుకెళ్దాం అనుకుంటిమి. తనకి డ్యూటీ ఉన్నందుకు వెళ్తున్నాడు. త్వరగా ఇంకా స్వీట్ తయారు చేసినాం. పాప కూడా తన కోసం గిఫ్ట్ తయారు చేసింది వాళ్ళ డాడీ కోసం అని.
చాక్లెట్ అంటే
అది చాక్లెట్ అంట. కానీ మా పాప బాగా చేస్తుందండి ఏదైనా చేయాలనుకుంటే డ్రాయింగ్ వేసి వాళ్ళ డాడీతో. వాళ్ళ డాడీకి ఇష్టమైన
I love you. Happy Father's Day daddy.
రాజుకి ఇష్టమైన పాయసం చేసినాం.
వావ్.
గిఫ్ట్ తెచ్చుకోమని ఇస్తున్నావు డాడీకి. వాళ్ళ డాడీకి మనీ ఇస్తుంది తను దాచిపెట్టుకునేవి.
వద్దులే నాన్న, నువ్వే చాక్లెట్స్ తెచ్చుకో.
తీసుకోలే రాజు గిఫ్ట్. అది చూడు పాప గిఫ్ట్ చూడు,
My daddy,
చూపించు రాజు, ఇటువైపు చూపించు, పైకి లేపు కొంచెం. ఓపెన్ చేయి. ఓకే, ఇంకా వావ్. ఓకే, ఇంకా
చిన్న డాడీ.
డాడీ మళ్ళీ అందులో చిన్న బుక్ చేసింది మా పాప. చే వాళ్ళ డాడీ కోసం చేసిన గిఫ్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వాళ్ళ డాడీ చిన్నప్పుడు అలా భుజాల మీద ఎత్తుకొని తిరుగుతుండే, అలా చేసింది ఆమె డ్రాయింగ్. సూపర్ ఉంది. నీకు నచ్చిందా డాడీ రాజు?
సూపర్ ఉంది నాన్న అదే.
Daddy.
వావ్.
ఓకే నాన్న, నువ్వే చాక్లెట్ తెచ్చుకో.
తన గుర్తుగా నువ్వే ఏదైనా నువ్వు డాడీకి ఏదైనా కొనిచ్చిద్దులే నాన్న. ఈరోజు బయటికి వెళ్తే వాళ్ళ డాడీకి ఏదైనా గిఫ్ట్ కొనియాలనికేండే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే.
మా రాజుకి ఇష్టమైన పాయసం అండి.
బాయ్ అండి, వేరే పొద్దున్నే డ్యూటీకి వెళ్తున్నా. Okay bye.
రాజు నేను తినిపిస్తాను. రా ఫ్రూట్ ఇట్రా నాన్న, ఇట్రా videos. Happy Father's Day Raju, I love you.
Thank you.
మమ్మీ అయినా, డాడీ అయినా, ఫ్రెండ్ అయినా, అక్క అయినా, అన్నైనా, అమ్మ అయినా అన్నీ మా డా మా రాజే నాకు కూడా. అందుకే తనకి హ్యాపీ ఫాదర్స్ డే విష్ చేసిన. అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి. తనకి ఇష్టమైన పాయసం అండి ఇది, అందుకని త్వరగా లేచి తయారు చేసిన తన కోసము. ఇప్పుడు తనని బయటికి తీసుకెళ్ళి మంచిగా ఏదైనా గిఫ్ట్ ఇద్దాం అనుకుంటే డ్యూటీకి వెళ్తున్నందుకు ఇలా.
కానీ నేనైతే కేఫ్.
బాగుందా? నేను చేసే చాలా ఇష్టం తనకి. నేను చేసింది ఎవరైనా చేసినా ఇష్టంగా తినడు, తృప్తిగా ఉండదు. నేను చేసి పెట్టినదే తృప్తిగా అనిపిస్తుంది. ఓవర్ అనుకోకండి. తనకి ఫోన్ కూడా వస్తుంది డ్యూటీకి. Okay, bye, thank you. Last వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా thank.
అందరూ ప్రజలందరూ ఇతర డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగులందరూ హ్యాపీగా వాళ్ళ భార్య పిల్లలతో సంతోషంగా పండుగలు జాతరలన్నీ జరుపుకుంటుంటే, మీరు అదే పండుగలో అదే జాతరలో అవి సుఖ సుఖంగా శాంతంగా జరగాలంటే నువ్వు బందోబస్తులో యూనిఫామ్ వేసుకొని ఎండలో నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. రాత్రింబవళ్ళు ఇరవై నాలుగు గంటలు నువ్వు పెట్రోలింగ్ డ్యూటీ చేస్తూ రాత్రి మొత్తం నువ్వు బయట వీధుల్లో తిరుగుతుంటే, నువ్వు గస్తీ కాస్తుంటే ప్రజలందరూ నువ్వు బయట నువ్వు తిరుగుతున్నావు అనే ఒక విశ్వాసంతో, ఒక నమ్మకంతో ఇళ్లలో సంతోషంగా హ్యాపీగా నిద్రపోగలుగుతున్నారు. అదే ట్రాఫిక్ డ్యూటీలో నలభై ఐదు డిగ్రీల ఎండైనా సరే, దుమ్ము వస్తున్నా ధూళి వస్తున్నా అన్ని పీలుస్తూ ఊపిరితిత్తుల ఆరోగ్యం ఖరాబ్ అవుతున్నా గంటల తరబడి నిలబడి డ్యూటీలు చేస్తున్నావు. ఎక్కడో ఒక శవం పడి ఉందని తెలిసి ఆ శవానికి సంబంధించిన రక్త బంధువులు, దగ్గర బంధువులు కూడా ముక్కు ముక్కు మూసుకొని అక్కడి నుంచి పారిపోయే పరిస్థితుల్లో కూడా నువ్వు ఆ శవం దగ్గర కాపలా కాస్తున్నావు, శవాన్ని ముట్టుకుంటున్నావు, శవాన్ని ఎత్తుతున్నావు, శవాన్ని పోస్ట్ మార్టం కోసం పంపిస్తున్నావు.